Welcome to little sisters vlogs. ఈరోజు మన ఛానల్లో మినపప్పు పచ్చడి అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇప్పుడు మనం ముందుగా మినపప్పు పచ్చడి తయారీకి కావాల్సినవి చూద్దామండి. ఒక 20 ఎండుమిర్చి తీసుకున్నాను. అలానే ఒక చిన్న టీ గ్లాస్ మినపప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర, మీడియం సైజ్ టమాటా ఒకటి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం ఉప్పు, అలానే ఒక ఉల్లిపాయ, అంతే అండి. ఇప్పుడు పచ్చడి తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి వేసి వేపుకోవాలండి. చూడండి, ఎండుమిర్చి అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. అలానే సీడ్స్ కూడా తీసేయాలి, ఎండుమిర్చి సీడ్స్. ఇప్పుడు ఇదే ప్యాన్లో జీలకర్ర, ధనియాలు వేసి వేపుకోవాలండి. ఈ జీలకర్ర, ధనియాలు కూడా ఎండుమిర్చితో పాటు ఒకేసారి వేపుకోవచ్చు. నేనైతే ఇలా వేపుకుంటాను. అలా వేపాలంటే ఎండుమిర్చి కొంచెం వేగాక తర్వాత జీలకర్ర, ధనియాలు వేసి వేపుకోవాలండి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. చూడండి, ధనియాలు, జీలకర్ర కూడా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక మనం ఎండుమిర్చి తీసుకున్న బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న మినపప్పు వేసుకోవాలండి. ఆయిల్ అనేది కంప్లీట్గా అయిపోయింది. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మినపప్పును కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి.
చూడండి, మినప్పప్పు అనేది ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని సపరేట్గా వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఎండుమిర్చి తీసుకున్న బౌల్లోకి తీసుకోకూడదు. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. అలానే చింతపండు కూడా తీసుకున్నాం కదండి ముందుగా, దాన్ని క్లీన్ చేసి వేసుకోవాలండి. కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టమాటాతో పాటు చింతపండు కూడా మెత్తగా మగ్గిపోతుంది. చూడండి, టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంతే అండి, చట్నీకి వేపుకోవడం అయితే అయిపోయింది. ఈ విధంగా ముందుగా వేపు పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫస్ట్ దంచుకోవాలండి. ఒకవేళ మనం మిక్సీ వేసుకునే పనైనా సరే ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు అనేది ఈ విధంగా మెరిగిపోయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు టమాటా వేసుకోవాలండి. ఈ చింతపండు టమాటాని కూడా మెత్తగా పేస్ట్ అయ్యే వరకు దంచుకోవాలి.
టమాటా కూడా ఈ విధంగా మెత్తగా మెదిగిన తర్వాత మినప్పప్పు వేసుకోవాలండి. ఒకవేళ మీరు కనుక మిక్సీకి వేసుకునే పని అయితే మినప్పప్పుని పలుకులు పలుకులుగా కనిపించే విధంగా దంచుకోవాలి. మెత్తగా మిక్సీకి గ్రైండ్ పట్టకూడదండి. అలానే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇది మరీ టైట్గా ఉందండి, కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ వేసుకుంటున్నానండి. దీన్ని కూడా లైట్గా అలా దంచుకోవాలి, కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఆనియన్ అనేది చట్నీలో నంచుకుంటుంటే బాగుంటుంది. అంతే అండి, మినపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా పలుకులు పలుకులుగా కనిపిస్తుండాలి పప్పులు. ఇది టైట్ అనిపిస్తే మనం కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు రోలు కడిగిన వాటర్ పోసేస్తాను. అంతే అండి, మినపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను కొంచెం లూజ్గా కలుపుకున్నానండి, ఎందుకంటే కాసేపు అయ్యాక మినపప్పు వాటర్ని లాగేసుకుని అదే టైట్ అయిపోతుందండి. ఈ చట్నీని నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. దీనికి పోపు కూడా అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా అన్నంలో వేసుకొని తినేయొచ్చండి. ఇప్పుడు మనం ముందుగా మినపప్పు పచ్చడి తయారీకి కావాల్సినవి చూద్దామండి. ఒక 20 ఎండుమిర్చి తీసుకున్నాను. అలానే ఒక చిన్న టీ గ్లాస్ మినపప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర, మీడియం సైజ్ టమాటా ఒకటి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం ఉప్పు, అలానే ఒక ఉల్లిపాయ, అంతే అండి. ఇప్పుడు పచ్చడి తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి వేసి వేపుకోవాలండి.
చూడండి, ఎండుమిర్చి అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. అలానే సీడ్స్ కూడా తీసేయాలి, ఎండుమిర్చి సీడ్స్. ఇప్పుడు ఇదే ప్యాన్లో జీలకర్ర ధనియాలు వేసి వేపుకోవాలండి. ఈ జీలకర్ర ధనియాలు కూడా ఎండుమిర్చితో పాటు ఒకేసారి వేపుకోవచ్చు. నేనైతే ఇలా వేపుకుంటాను. అలా వేపాలంటే ఎండుమిర్చి కొంచెం వేగాక తర్వాత జీలకర్ర ధనియాలు వేసి వేపుకోవాలండి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. చూడండి, ధనియాలు జీలకర్ర కూడా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక మనం ఎండుమిర్చి తీసుకున్న బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న మినపప్పు వేసుకోవాలండి. ఆయిల్ అనేది కంప్లీట్గా అయిపోయింది. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మినపప్పును కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టమాటాతో పాటు చింతపండు కూడా మెత్తగా మగ్గిపోతుంది. చూడండి, టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంతే అండి, చట్నీకి వేపుకోవడం అయితే అయిపోయింది. ఈ విధంగా ముందుగా వేపు పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫస్ట్ దంచుకోవాలండి. ఒకవేళ మనం మిక్సీ వేసుకునే పనైనా సరే ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఎండుమిరపకాయలు అనేది ఈ విధంగా మెరిగిపోయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు టమాటా వేసుకోవాలండి. ఈ చింతపండు టమాటాని కూడా మెత్తగా పేస్ట్ అయ్యే వరకు దంచుకోవాలి. టమాటా కూడా ఈ విధంగా మెత్తగా మెదిగిన తర్వాత మినప్పప్పు వేసుకోవాలండి. ఒకవేళ మీరు కనుక మిక్సీకి వేసుకునే పని అయితే మినప్పప్పుని పలుకులు పలుకులుగా కనిపించే విధంగా దంచుకోవాలి. మెత్తగా మిక్సీకి గ్రైండ్ పట్టకూడదండి. అలానే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇది మరీ టైట్గా ఉందండి, కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ వేసుకుంటున్నానండి. దీన్ని కూడా లైట్గా అలా దంచుకోవాలి, కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఆనియన్ అనేది చట్నీలో నంచుకుంటుంటే బాగుంటుంది. అంతే అండి, మినపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా పలుకులు పలుకులుగా కనిపిస్తుండాలి పప్పులు. ఇది టైట్ అనిపిస్తే మనం కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు రోలు కడిగిన వాటర్ పోసేస్తాను. అంతే అండి, మినపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను కొంచెం లూజ్గా కలుపుకున్నానండి, ఎందుకంటే కాసేపు అయ్యాక మినపప్పు వాటర్ని లాగేసుకుని అదే టైట్ అయిపోతుందండి. ఈ చట్నీని నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. దీనికి పోపు కూడా అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా అన్నంలో వేసుకొని తినేయొచ్చండి.